మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆ, మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, ఈస్ట్ సబ్ డివిజన్లో ఆ, సింగ్ హోటల్ జంక్షన్ దగ్గరలో ఉన్న ఒక గ్రూప్ హౌస్లో ఆ, నిన్న కాక మొన్న ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవర్స్లో ఒక ఫైర్ బ్రోక్ అయింది బ్రోక్అవుట్ అయింది. మేము మనకందరికీ తెలుసు, ఆల్రెడీ అది పేపర్స్లో వచ్చింది. ఆ ఘటనలో ఆ, పద్దెనిమిది వెహికల్స్ అంటే మోటార్ సైకిల్స్ కాలిపోయినాయండి. దానికి సంబంధించి అక్కడ ఆ గ్రూప్ హౌస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. టీమ్స్ పెట్టి ఇమీడియట్గా దానిపైన అది ముందుగా అది యాక్సిడెంటా, యాక్సిడెంటల్ ఫైరా, లేదంటే ఏదైనా మిస్క్రియంట్ చేసింది అనేది మాకు క్లారిటీ లేదు. ఆ, అక్కడ ఎవరు కూడా డైరెక్ట్ విట్నెస్లు కూడా ఎవరు లేరు. ఆ దగ్గరలో అంటే ఆ గ్రూప్ హౌస్కి సీసీటీవీలు కూడా లేవండి. అందువల్ల అది కొంచెం మాకు క్లారిటీ లేకపోవడం వల్ల అది ఫైర్ యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా కావాలని చేసింది అనేది డౌట్ ఉంది. అయితే వాళ్ళు కూడా పలానా వాళ్ళని చెప్పి ఎవరు కూడా రిపోర్ట్లో ఇవ్వలేదు. డౌ- డౌట్గా పడి ఆ, ఎవరైనా చేసి ఉంటారన్నారు కానీ బట్ పేర్లు ఎవరు చెప్పలేదు. అయితే దర్యాప్తులో మాకు అది అనుమానం వచ్చి మేము కమాండ్ కంట్రోల్ ద్వారా మొత్తం సి- సిటీలో చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీలు అన్నీ కూడా వెరిఫై చేశాము. అక్కడ అదే అపార్ట్మెంట్లో ఒక జి భరత్ అని ఒక అతను కుర్రోడు ఉన్నాడు. అతను ఆల్రెడీ మ్యారీడ్. అతను జీవీఎంసీలో కాంట్రాక్ట్ లేబరర్గా కూడా పనిచేస్తున్నాడు. ఆయనకి ఒక ఆమెతో ఇల్లీ ఇల్లీగల్గా రిలేషన్షిప్ ఉందని ఆ, సమాచారం వచ్చింది. దాని మీద ఆ, అనుమానం వచ్చి ఆమె ఎవరు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే ఆమె పేరు తెలిసి ఆమె గురించి మేము ఆ, మా సతీష్ ఎస్ఐ గారు పా అండర్లో పార్టీలు వెళ్ళి చెక్ చేయగా ఆవిడ ఆవిడని మేము పట్టుకోగలిగాము. అదే రోజు పట్టుకొని ఆవిడని విచారించగా సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది సీసీటీవీలో. అందువల్ల అది చూడగానే సేమ్ ఆమె వెంటనే కన్ఫెస్ చేసింది నేరము నేనే చేశానని. కారణం ఏంటంటే ఆ, ఈ భరత్ అనేవాడు తనని సరిగ్గా పట్టించుకోవట్లేదని, నన్ను అత- తనకు అన్యాయం చేశాడని, అతను ఈ మధ్య కొత్త కొత్తగా ఒక బైక్ కొన్నాడని తెలిసి ఆ బైక్ని ఆ, నా- కాల్చి నష్టపరిచి అతనికి ఆ నష్టం కలిగిద్దామనే దురుద్దేశంతో ఆమె ఆ, ఒక్కరితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అక్కడ అది ఒక అగ్గిపెట్టి పెట్టి అగ్గిపుల్లతో ఆ బై- బైక్ మీద ఉన్నటువంటి కవర్ మీద నిప్పు అంటించింది. ఆ నిప్పు అంటగానే ఆ బైక్ చుట్టుపక్కల, అంటే అది చిన్న సెల్లార్ అండి గ్రూప్ హౌస్, అందులో దగ్గర దగ్గర క్లస్టర్గా ఉన్నాయి బైక్స్ అన్ని ఒక దగ్గర ఉన్నాయి. నిప్పు అంటుకొని కాలిపోయి ఆ బైక్కి బైకులు ఆనుకునే సెల్లార్లో గ్రూప్ హౌస్ కాబట్టి ఫ్లాట్స్ కూడా ఉందండి. ఫ్లాట్స్ కూడా కింద రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ ఫ్లాట్స్లో కూడా మంటలు వెళ్ళి అక్కడ కూడా ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయినాయి. పై ఫ్లోర్కి కూడా మంటలు వ్యాపించి అక్కడ కూడా కొంత హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ డ్యామేజ్ జరిగాయి. టోటల్గా పద్దెనిమిది వాహనాలు కాలిపోయినాయి. ఆ ఇళ్లలో ఉన్న వస్తువులు కూడా కాలిపోయాయి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా పంతొమ్మిది లక్షలు డ్యామేజ్ అని చెప్పి ఇచ్చారు. అది ఇంకా డ్యామేజ్ కూడా ప్రాపర్గా ఎస్టిమేట్ చేసి ఉంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. సో ఈ విధంగా ఆవిడ ఆవిడని మేము ఇమీడియట్గా పన్నెండు గంటల లోపే ఆవిడని అదుపులోకి తీసుకొని అనుమానితుల్ని దర్యాప్తులో ఆవిడ నేరం ఒప్పుకున్నది. ఆవిడని కూడా అరెస్ట్ చేసి, సో ఈ కేసులో మా సిఐ ఎర్రన్నాయుడు గారు, సతీష్ గారు చాలా కీలకంగా ఇమీడియట్గా స్పందించి ఆ ముద్దాయిని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేసినందుకు ఆఫీసర్స్ అందరూ కూడా అభి అభినందించారండి. మా సిబ్బంది కూడా ఇందులో బాగా పార్టిసిపేట్ చేశారండి. ముఖ్యంగా బ్లూ కోట్ సిబ్బంది అర్జున్ అండ్ రమేష్.